Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే కనుక, యూస్ఫుల్ అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదండి, దాన్ని ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి న్యూ వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది, మిస్ కాకుండా చూడొచ్చు అన్నమాట. కొన్ని కొన్నిసార్లు మన లైఫ్లో కానీ, మనకు తెలిసిన వాళ్ళ లైఫ్లో కానీ, లేదా మన చుట్టుపక్కల వాళ్ళ లైఫ్లో కానీ ఏమవుతుందంటే, మనం జాబ్ చేసేది డబ్బు కోసం. ఎందుకు? మన కుటుంబ పోషణార్థం. మన కుటుంబ పోషణార్థం జాబ్ చేసి డబ్బులు కూడబెట్టుకొని, పోషణార్థం కాకుండా ఇంకొంచెం డబ్బులు మిగిలితే మనం కూడబెట్టుకుంటాం కదా. అవి భార్య సుఖం కోసం కావచ్చు, పిల్లల చదువుల కోసం కావచ్చు, అమ్మా నాన్నల హెల్త్ కోసం కావచ్చు, దేనికోసమైనా మనం కూడబెట్టుకున్న డబ్బు ఆ ఉద్దేశాన్ని నెరవేర్చకపోగా మనకి నిరాశను మిగిల్చిందనుకోండి, అలాంటప్పుడు ఏమనిపిస్తుంది? అసలు ఎవరి కొరకు ఎవరు సంపాదిస్తున్నారు, అసలు ఎవరి కొరకు ఎవరు బ్రతుకుతున్నారు అనే నిరాశ మనకి ఆవహిస్తుంది కదండి. అయితే ఇలాంటి సంఘటనలు కొన్ని మనకి ప్రాక్టికల్గా కొన్ని చాలా వరకు చూసి ఉన్నాం మనము. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు సినిమాలో ఊపు ఊపేశారు. ఆ తర్వాత ప్రజలకు నేరుగా హెల్ప్ చేయాలి, హెల్ప్ కాదు సేవ చేయాలన్న సదుద్దేశంతో ఒక ఎజెండాతో పార్టీ పెట్టారు, నెగ్గారు. అనతి కాలంలోనే ప్రజల ఆదరాభిమానాలు చూరగొని రాజకీయ పరంగా కూడా ఎదిగారు. కానీ ఇప్పుడు చూసుకోండి, ఆ పార్టీ నిజంగా ఎవరు స్థాపించారు, ఇప్పుడు దానికి అధిపతి ఎవరున్నారు? ఇలాంటప్పుడే అనిపిస్తుంది, ఎవరి కొరకు ఎవరు బ్రతుకుతున్నారు, ఎవరి కొరకు ఎవరు సంపాదిస్తున్నారు, కూడబెడుతున్నారు అనే విషయం. అలాగే మనము బ్రిటిష్ వాళ్ళ బానిసత్వంలో ఉన్నప్పుడు మన దేశంలోని చాలామంది వీరులు వాళ్ళ పర్సనల్ లైఫ్ని పక్కన పెట్టి మిగతా భారతదేశ పౌరులు ఎప్పటికైనా స్వేచ్ఛగా జీవించాలనే ఒక సదుద్దేశంతో వాళ్ళ ప్రాణ త్యాగాలకు కూడా వెనుదీయకుండా మనకి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. మరి అంతమంది వేలాది మంది యోధులు పాటుపడి మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారే, మరి మనం ప్రతి సంవత్సరము ఎంతమందిని గుర్తు చేసుకుంటున్నాం? గుర్తు చేసుకునే వరకు ఎందుకండి, ఎంతమంది పేర్లు మనకు తెలుసు చెప్పండి? సినిమా తీసే వరకు కూడా అసలు చిరంజీవి గారి సినిమా ఒకటి వచ్చింది కదా, అతని పేరు కూడా తెలియదండి నాకు. ఆ స్వాతంత్ర సమరయోధుడి పేరు కూడా తెలియదు అనమాట. అంటే ఆ ఫలితం ఎవరికి దక్కింది, ఎంతమందికి దక్కింది, నిజంగా స్వాతంత్రానికి కోసం పాటుపడ్డ వాళ్ళకే వచ్చిందా పేరు అనిపిస్తుంది. ఇక ప్రత్యేక తెలంగాణ మనందరికీ తెలిసిన విషయమే. ప్రత్యేక తెలంగాణలో ఎంతోమంది అసులు బాసారు. ఫైనల్గా ప్రత్యేక తెలంగాణ వచ్చేసరికి ఆ లబ్ధిని ఎవరు ఎక్కువగా పొందారు? మన గుండెల మీద చేసుకొని చెప్పుకోండి, మనందరికీ తెలిసిన విషయం కదా. అలాంటప్పుడు కూడా అనిపిస్తుంది, ఎవరి కొరకు ఎవరు సంపాదిస్తున్నారు, అది పేరైనా కానివ్వండి, డబ్బైనా కానివ్వండి. మనం జనరల్గా మాట్లాడుకుంటే మనం చూస్తూ ఉంటాం, బాగా డబ్బు సంపాదించి కూడబెట్టిన వ్యక్తులు ఉంటారు. వాళ్ళకి మగపిల్లలు లేరనుకోండి, వాళ్ళకి ఉన్న ఒక్క ఆడపిల్లకి పెళ్లి చేసి అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకొని తన యావదాస్తిని వ్యాపారాలను అల్లుని చేతిలో పెడతారు ఫైనల్గా. అంటే ఇంతకాలం ఆయన సంపాదించింది అల్లుని చేతిలో పెట్టడానికా? ఎవరి కొరకు ఎవరు సంపాదిస్తున్నారు అనిపిస్తుంది. మనం కష్టపడి రూపాయి రూపాయి దాచుకుంటాం, దాచుకొని కూడబెట్టుకొని బంగారం కొనుక్కుంటాము. మరి కొనుక్కున్న బంగారం వేసుకోవాలి కదండి, పండగకో పబ్బానికో ఫంక్షన్కో. అలా వేసుకుని ఏదో ఫంక్షన్కి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు దొంగల బారిన పడితే ఎంత ఉసూరుమంటుంది ప్రాణం. అలాంటప్పుడే కదండి అనిపిస్తుంది, ఎవరి కొరకు ఎవరు సంపాదిస్తున్నారు, ఎవరి కొరకు ఎవరు కూడబెడుతున్నారు అని కదండి. అలాగే తేనెటీగలు చూసుకోండి, పాపం అవి నోరు కట్టుకొని ఆ మకరందాన్ని పోగు చేసి పోగు చేసి ఒక తేనె తుట్టెలో మొత్తం తేనెని సమకూరుస్తాయి కదా. దాన్ని మనం ఏం చేస్తాం, మనం దులుపుకొని వాడేసుకుంటాం. పాపం వాటి నోటి ఆహారాన్ని మనం తీసేసుకుంటాం అలా అన్నమాట. అవి అంతా కష్టపడి ఎవరి కోసం కూడబెడుతున్నట్టు తేనెని కదండి. అలా ఒక వ్యక్తి ఎంతో కష్టపడి జ్ఞాన సముపార్జన చేస్తాడు. అదే జ్ఞానాన్ని, చదువుని చక్కగా సంపాదించుకుంటాడు. అప్పుడు ఆ జ్ఞానము మొత్తము తనకు పుట్టబోయే పిల్లలకి నేర్పించాలి అనుకుంటాడు. కానీ అది వాళ్ళకి ఆ జ్ఞానం అబ్బడం అబ్బకపోవడం అది పూర్వజన్మ సుకృతము ప్రాప్తము అంటాం. అంటే దీని బట్టే ఉంది కదండి, పండిత పుత్ర పరమశుద్ధ అన్నట్లు. అంటే అతను సంపాదించిన జ్ఞానాన్ని వాళ్ళ సంతానానికి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు కదా. కానీ ఎవరికి ప్రాప్తముందో వాళ్ళకి తప్పకుండా అదే అబ్బుతుంది. ఎవరు ఎలా ఎంత సంపాదించినా కూడా చివరికి అది ఎవరికి దక్కాలో అది వారికే దక్కుతుంది.
ఈ పోగు చేసిన వాడు, సంపాదించిన వాడు అనుభవించవచ్చు, అనుభవించలేకపోవచ్చు. ఎవరికి ప్రాప్తముందో వాళ్లే అనుభవిస్తారు. ఒక బడా వ్యాపారవేత్త ఎంతో ఇష్టపడి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా. కొంతకాలానికి భార్యపై ప్రేమతో యావదాస్తిని రాసేశాడు. సరే, రాసేశాడు. కానీ కొన్నాళ్ళకి అకస్మాత్తుగా చనిపోయాడు అనుకోండి. అప్పుడు ఆ అమ్మాయి అయితే అలానే ఉండిపోదు కదా. తన భర్త చేతి కింద పనిచేస్తున్న ఒక యువకుడిని చూసుకొని పెళ్లి చేసుకుంది. అప్పుడు ఆ యువకుడు ఏమనుకుంటాడు, ఇన్నాళ్ళు నేను నా బాస్ కింద పనిచేస్తున్నాను అనుకున్నాను, కానీ నా బాసే నా కోసం పనిచేసి ఇంత సంపద కూడబెట్టాడు అని. అతడు అలా అనుకోవడంలో అతిశయోక్తి లేదు కదా, ఆశ్చర్యము లేదు. చూసారా, ఈ చిన్న చిన్న విషయాలే ఎంతో నేర్పిస్తాయండి. అర్థం చేసుకుంటే తెలుస్తుంది. ఎంత సంపాదించామన్న దానికన్నా ఎంత ఎక్కువ కాలం ఆరోగ్యంగా సంతృప్తిగా జీవించామన్నదే ముఖ్యం కదండి. ఎలాగోలా బతికేస్తా అన్నట్లు కాదు, బతికినంత కాలం ఆరోగ్యమైన జీవితం కోసం కష్టపడాలి. మరి ఆరోగ్యంగా జీవించాలంటే కొన్ని ఖచ్చితమైన నియమాలను పాటించాల్సిన అవసరం కూడా ఉంది కదండి. అందులో కొన్ని మీతో పంచుకుంటాను. అందరికీ తెలిసిన నియమాలే, కానీ పాటించడానికి బద్ధకం. మన చర్మం గ్లోయింగ్గా ఉండడానికి ఎప్పటికప్పుడు మన శరీరంలో పేరుకుపోయిన టాక్సిన్స్ కానీ, అన్హెల్దీవి కానీ, మన శరీరంలో మన భోజనాన్ని అరిగించడానికి కెమికల్స్ ఊరుతుంటాయి కదండి, స్రవిస్తుంటాయి. ఆ వాటి తాలూకా ఎఫెక్ట్స్ని కానీ ఎప్పటికప్పుడు బయటికి గెంటేయాలంటే మనము రోజు కూడా, ప్రతిరోజు కూడా 3 to 4 litres of water compulsory తాగాలి. అప్పుడే కదా మన స్కిన్ గ్లోయింగ్గా ఉంటుంది, మన హెల్త్ బాగా ఉంటుంది. ఇది బేసిక్ రూల్ అండి, అందరికీ తెలిసిన విషయమే. కానీ కుదరక కొంతమంది, మరిచిపోయి కొంతమంది అలా తాగక తాగక ఆరోగ్యాన్ని చేజేతులారా పాడు చేసుకుంటాం. ఇంకొక విషయం ఏంటంటే, అహం ప్రదర్శించవలసి వచ్చినా కూడా అదుపులో పెట్టుకోవాలి. అలా కోపం ప్రదర్శిస్తే ఎవరికండి నష్టం చెప్పండి? అలా కోపం ప్రదర్శించి తాత్కాలికంగా మీరు ఎదుటివారిపై పైచేయి సాధించవచ్చు, కానీ ఫైనల్గా హెల్త్ ఎవరిది దెబ్బతింటుంది? మనదే కదా. అందుకే బీపీలు రాకుండా ఉండాలంటే కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి మనమే. అలాగే ఏదైనా వాదనలో మన పాయింట్ కరెక్టే అని తెలిసినా కూడా కొన్ని సందర్భాల్లో తగ్గి ఉండాల్సి వస్తుంది. అయినా కూడా తప్పు లేదు. అరచి ఆయాసం తెచ్చుకునే బదులు మౌనంగా ఉండి బీపీ తెచ్చుకోకుండా ఉండటమే చాలా మంచిది కదండి. మనం ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండడంలో, వినయంగా ఉండడంలో తప్పే లేదు. అలాగని అతి వినయం ప్రదర్శించి అదొక ధూర్త లక్షణంగా మార్చకండే.
ఏదైనా కూడా అతి సర్వత్ర వర్జయేత్ అంటే అతి ఎక్కడా కూడా మంచిది కాదు అని అర్థం. ఇప్పుడు మనది ఎంత ఖరీదైన సెల్ ఫోన్, మొబైల్ ఫోన్ అయినా కూడా దాంట్లో 75% ఆఫ్ యాప్స్ అసలు ఎందుకున్నాయో, ఎలా ఆపరేట్ చేయాలో కూడా తెలియదు. ఇప్పుడు నాది ఫర్ ఎగ్జాంపుల్ గెలాక్సీ అనుకోండి, సామ్సంగ్, దాంట్లో చాలా వరకు యాప్స్ ఇన్బిల్ట్ వచ్చేస్తాయి, అప్డేట్స్ అవుతుంటాయి, కానీ వాటిని వాడేది తెలియదు. అలాగే ఖరీదైన కారులో కూడా 75% వేగం ఉపయోగం లేనిదే. షోరూమ్ వాడు 200 కిలోమీటర్ పర్ అవర్ వేగం ఇస్తాడు, అలా అని 200 వాడలేం కదా. ఓన్లీ మ్యాక్సిమం లిమిట్ 80 to 100 అంతే కదండి. అలాగే ఖరీదైన విలాసవంతమైన భవంతిలో కూడా 75% వృధాగా ఖాళీగానే ఉంటుంది. ఎంత పెద్ద ఇల్లైనా కూడా రోజు అన్ని రూమ్స్లో తిరగలేం కదండి. మనకు ఫేవరెట్ రూమ్ ఒకటే ఉంటుంది, దాంట్లోనే ఎక్కువ సమయం గడపడానికి మనము ఇష్టపడతాం. అలా ప్రతి వ్యక్తిలో కూడా 75% టాలెంట్ నిరుపయోగంగానే ఉంటుంది. కానీ ఆ మిగిలిన 25% ప్రతిభను సమర్థవంతంగా వాడటం ముఖ్యమన్నమాట. మనం వేసుకునే బట్టల్లో కూడా చాలా వరకు బట్టలు చాలా అకేషనల్గా పండగకో పబ్బానికో వేసుకునే ఉంటాయి. చూసుకోండి, ఆలోచించుకోండి ఒకసారి జాగ్రత్తగా. అలాగే మనం ఒక 10 రూపాయలు సంపాదించామనుకోండి, ఆ సంపాదించేవాడే 10 రూపాయలు పెట్టుకోం కదా, ఖర్చు పెట్టుకోం కదా. వాడు 2 రూపాయలు పెట్టుకుంటే వాళ్ళ ఈ కుటుంబ సభ్యుల కోసము 6 రూపాయలు దాస్తాడు, 6 రూపాయలు ఖర్చు పెడతాడు, 2 రూపాయలు భవిష్యత్తు కోసం దాపెడతాడు. చూసారా, అక్కడికక్కడ వాడుకునేది ఎంత మనము 75% కూడా కాదన్నమాట. అలా సంపాదించేది పదో పరకు, అందులోనే పొందిగ్గా సంతృప్తిగా జీవించడం నేర్చుకోవాలి. అప్పుడే అద్భుతమైన జీవితం మన సొంతమవుతుంది. మళ్ళీ మానవ జన్మ వస్తుందన్న గ్యారంటీ లేదు కదండి. ఒకవేళ వచ్చినా కూడా ఇంత ఆరోగ్యకరమైన అవయవాలతో ఇంత చురుగ్గా ఉంటామన్న గ్యారంటీ కూడా లేదు. అందుకే దేవుడు మనకిచ్చిన ఈ జన్మని ఎంతో ఆనందంగా, తృప్తిగా, ఆరోగ్యంగా బ్రతకాలండి. ఈ జన్మకు ఒక సార్థక్యాన్ని మనమే చేకూర్చుకోవాలి ఆరోగ్యంతో. ఆరోగ్యమే మహాబలం, మహాభాగ్యం అన్నారు కదా. ఈ సూక్తి ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి విన్నాను, కానీ అప్పుడు నాకు అంత ఐడియా లేదు. ఇప్పుడు కాస్త పెద్దగా అవుతున్న కొద్దీ ఆరోగ్యానికి ఉన్న ప్రాముఖ్యత, అసలు ఎంత డబ్బు సంపాదించినా కూడా ఆరోగ్యం లేనిదే ఎందుకండి. నేను ఇప్పుడు గత 10 నిమిషాల నుంచి చెప్పుకుంటూ వచ్చిన ఉపోద్ఘాతం అంతా దేని కొరకు అంటే ఆరోగ్యమైన జీవితపు అలవాట్ల కోసము. ఆరోగ్యకరమైన జీవితపు అలవాట్లు ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆరోగ్యంగా తినాలి. మనం భుజించేది ఆరోగ్యంగా భుజిస్తే థాట్స్ కూడా మంచి పాజిటివ్గా ఉంటాయి. మన వే ఆఫ్ స్టైల్ కూడా మారుతుంది. అదే అన్నమాట. కాబట్టి ఎంత సంపాదించినా కూడా ఆరోగ్యం లేకపోతే అదంతా వృధానే. నువ్వు సంపాదిస్తున్నది నీ కొరకా లేక పరుల కొరకా? నీ కొరకే నువ్వు సంపాదించాలి అనుకుంటే నువ్వు ముందు ఆరోగ్యంగా ఫిట్గా ఉండాలి కదా. నువ్వు ఫిట్గా ఉండాలంటే నీ నోట్లో నుంచి వచ్చే మాట కానీ, నువ్వు నీ నోట్లోకి వెళ్ళే భోజనం కానీ చాలా పాజిటివ్గా, ఆర్గానిక్గా, ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే మనసు, దేహం అన్నీ కూడా ప్రశాంతంగా, ఆరోగ్యంగా ఉంటాయి. ఓకేనండి, ఈ వీడియో నా మాటలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, చాలా వరకు కూడా ఆర్గానిక్ వెజిటబుల్ హార్వెస్ట్ ఉంటాయి, ఎలా మొక్కలను పెంచాలి ఉంటాయి, నా గార్డెన్లో ఏమేమి పెంచుతున్నాను అనేవి ఉంటాయి. ఇలాంటి మంచి మాటలు, లైఫ్కి ఉపయోగపడే మాటలు ఉంటాయి, డిఐవైస్ ఉంటాయి, ఇలాంటి అన్ని ఉపయోగకరమైన వీడియోస్ ఉంటాయి. కాబట్టి తప్పకుండా నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ వేయండి. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే మాత్రం తప్పకుండా 10 మందికి షేర్ చేయండి. అది వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడి వాళ్ళ లైఫ్ కూడా మారవచ్చు. ఓకే అండి, మరి thank you. మీరు ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షిస్తూ డబ్బుల వేటకే.